వాళ్ళందరితో ఒకసారి కూర్చొని చర్చిస్తుంటే ఒకే ఒక మంచి మాట చెప్పారు. సార్, పవన్ కళ్యాణ్ గారి నాయకుడిని లాంటి నాయకుడిని మేము ఎప్పుడు చూడలేదు సార్. ఆయన చేసిన అభివృద్ధి అయితేనే కానీ, మంచి పనులు అయితేనే కానీ, మామూలుగానే సినిమాల్లోనైతే చూస్తామేమో కానీ నిజ జీవితంలో చేసి చూపిస్తున్న మంచి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సార్ అని చెప్పారు. అదే స్ఫూర్తితో అహుడాలో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు 14 నియోజకవర్గాలు, 14 నియోజకవర్గ ఎమ్మెల్యేలు అందరితో కలిసి కూడా సమిష్టిగా పనిచేస్తున్నాం. వైసీపీ నాయకులారా వినండి, మా మంత్రి నారాయణ గారి ప్రోత్సాహంతో Anantapur urban Hindupur development authority అనంతపురంలో she care centres అయితేనేం కానీ, పింక్ టాయిలెట్స్ అయితేనేం కానీ, స్విమ్మింగ్ పూల్స్ అయితేనేం కానీ, గ్రీనరీ అయితేనేం కానీ, అదే విధంగా సెంట్రల్ లైటింగ్ అయితేనేం కానీ అందరం ముందుకెళ్తున్నాం. గత ప్రభుత్వంలో ఎంఐజీ లేఅవుట్లు వేసేసి ఎటువంటి డెవలప్మెంట్స్ లేకోకుండా ప్రజలకి ప్లాట్లు అమ్మేస్తే, ఈ గవర్నమెంట్ లోకి వచ్చాక, ఈ కూటమి వచ్చాక అందరికీ మాట ఇచ్చాం, ప్రతి ఒక్క ఎంఐజీ లేఅవుట్ పూర్తి చేస్తామని చెప్పేసి. అందులో భాగంగా శంకుస్థాపనలు చేసుకుంటూ వెళ్తున్నాం. అతి త్వరలోనే అన్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదే విధంగా సూపర్ 6 సూపర్ హిట్ సభని సూపర్ హిట్ చేసిన జన సైనికులకు, రాయలసీమ వ్యాప్తంగా వచ్చిన జన సైనికులకు, అదేవిధంగా కర్ణాటక నుంచి వచ్చిన జన సైనికులకు, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పించేది పదవి అంటే కుర్చీ కాదు, బాధ్యత అని చెప్పేసి ఆ బాధ్యత నిర్వహిస్తామని చెప్పి పెద్దలందరికీ తెలియజేసుకుంటూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటానండి. Thank you.
కూటమి ప్రధాన భాగస్వామి అయినటువంటి భారతీయ జనతా పార్టీ అనంతపూర్ జిల్లా అధ్యక్షుడు శ్రీ కొనకొండ్ల రాజేష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి. సభాధ్యక్షులు, ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా సోదరులారా. ఈ సూపర్ 6 సూపర్ హిట్ ప్రోగ్రామ్ ఈ కార్యక్రమము ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ రోజు ముందుకు పోతున్నాం. మహిళలకు 3 కార్యక్రమాలు పెట్టారు. ఈరోజు తల్లికి వందనం, స్త్రీ శక్తి, అలాగే మనకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరుగుతుంది. వైసీపీ నాయకులు కొంతమంది మాట్లాడారు, తల్లికి వందనం అంటే తెలుగుదేశం నాయకులు కూటమి నాయకుల్ని ఎగతాళి చేస్తూ నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఎగతాళి చేసిన నాయకులకు చంపపెట్టు మాదిరి ఈ పద్దు ఎంతమంది ఉన్నా అందరికీ తల్లికి వందనం 13,000 రూపాయలు మీ అకౌంట్ లో 10 మంది ఉన్నా పడుతుంది. అది కూటమి యొక్క దార్శనికుడు chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ యొక్క ఘనత, అలాగే పైనున్న మోడీ గారు సహాయ సహకారాలతో ఈ రోజు ముందుకు పోతుంది ఈ ప్రభుత్వం.
ఇంకా రైతులకు ఈరోజు ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతున్నాయి. 13,000కే ఇంతకు ముందు ఆపసోపాలు పడిన జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి మీరంతా. భవిష్యత్తులో ఇలాంటి నాయకులు రాకూడదు, ఇలాంటి దొంగ రాకూడదు, ఇలాంటి డబుల్ బాజీ కోరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాకూడదు. 16 నెలల జైలు శిక్ష అనుభవించి వస్తే 16 ఛార్జ్ షీట్లు ఆయన మీద ఉన్న ఒక్క ఛాన్సు తండ్రి లేనివాడు ఒక యువ నాయకుడు వచ్చాడని ప్రతి ఒక్కరూ ఓటేసి ఆశీర్వదిస్తే మనల్ని దోచుకున్నాడు. ప్రతి విషయంలోనూ లిక్కర్లో దోచుకున్నాడు, మట్టిలో దోచుకున్నాడు, ఏది పడితే అది దోచుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఈ రాష్ట్రంలో రానియకూడదు, రానికోకుండా తరిమి కొట్టాలని కూటమి కార్యకర్తలందరికీ మరొక్కసారి వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. సోదరులారా, భారత్ మాతాకి.
దయచేసి ఆ టవర్స్ ఎక్కుతున్నటువంటి మిత్రులందరూ కిందకు దిగండి. లక్షలాది మంది హాజరైనటువంటి సమావేశంలో మీ నలుగురు ఐదుగురు వల్ల ఇబ్బందులు తలెత్తుతాయి, మీకు కూడా ప్రమాదం వస్తుంది. దయచేసి ఆ కిందున్న వాళ్ళు కూడా వాళ్ళని దించే ప్రయత్నం చేయండి. దయచేసి ఆ బ్యారికేడ్లు కట్టింది కూడా దానికోసమే. అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఆ పైన ఎక్కిన వాళ్ళందరినీ కిందకు దించండి. ఎక్కడ ఆ చైర్లు ఎక్కిన వాళ్ళు కూడా దిగండి. ఎందుకనంటే ఇంకా వెనక లక్షలాది మంది ఉన్నారు, వాళ్ళకి కనపడాలి. మీకు నిలబడాలని ఉంటే వెనక నిలబడమనండి. ఇప్పటికే 2.5 లక్షల మంది ప్రాంగణానికి చేరుకున్నారు. దయచేసి చైర్ల మీద నిలబడ్డ వాళ్ళు కూడా కూర్చోవాల్సిందిగా కోరుతూ, తర్వాత ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంటు అధ్యక్షుడు శ్రీ వడ్డే అంజనప్ప గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారికి, పెద్దలు పూజ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, పెద్దలు పూజ్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి తనయుడు శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి, అదేవిధంగా బీజేపీ అధ్యక్షులు శ్రీ మాధవ్ గారికి, వేదికను అలంకరించినటువంటి కేంద్ర మంత్రివర్యులు, జిల్లా రాష్ట్ర మంత్రివర్యులు, జిల్లా మంత్రివర్యులు, రాష్ట్ర శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా రాష్ట్రంలో ఒక చరిత్ర కలిగినటువంటి అనంతపురం జిల్లా 14 నియోజకవర్గాల్లోనూ ఉమ్మడి కూటమి శాసన సభ్యులను, ఇద్దరు పార్లమెంట్ సభ్యులను గెలిపించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ఒక చరిత్ర కలిగినటువంటి రాష్ట్రం. తెలుగువాడి పౌరుషాన్ని, ప్రపంచానికి చాటి చెప్పినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యునిగా, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ జిల్లాలో మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఏదైతే ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాలు మన జిల్లా నుంచే ప్రారంభమయ్యాయి. వస్తున్న మీకోసం పాదయాత్ర గాని, లోకేష్ గారి యువగళం గాని, శంఖారావం ప్రోగ్రాం గాని అనేక కార్యక్రమాలు మన జిల్లాలో విజయవంతమవుతాయి. నేడు సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమాన్ని 14 నియోజకవర్గాల శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు రాయలసీమలో మన జిల్లా ఉండడం మనకందరికీ గర్వకారణం. అందులో భాగంగానే మన తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు ముమ్మడిగా ఎన్నికల్లో ముందుకెళ్లి విజయదుందుభి మోగించిన సందర్భంలో ఈ సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమాన్ని మన జిల్లాలో అనే దానికంటే ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో మన ముఖ్యమంత్రి, ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఆ హామీలు 15 నెలల్లోనే విజయవంతం చేసినందు సందర్భంగా ఉమ్మడి అనంతపురం సత్యసాయి జిల్లా ప్రజలు chandrababu naidu ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి కృతజ్ఞతగా మన జిల్లా ప్రజలు పెట్టినటువంటి సభ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే భారతదేశ చరిత్రలోనే ఒక పెన్షన్ పథకాన్ని ఒక వినూత్నంగా మన తెలుగుదేశం ఉమ్మడి కుటుంబ ప్రభుత్వం ప్రారంభించి ఈ రోజు పెన్షన్ పథకాన్ని తెలుగుదేశం పార్టీ ప్రారంభించి ఈ రోజు 4000 పెన్షన్ ఇచ్చినటువంటి చరిత్ర భారతదేశంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లకే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ సభ ద్వారా మాట్లాడే అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu, జై జనసేన, జై బీజేపీ.
దయచేసి వక్తలందరూ సభకు నమస్కారం చెప్పండి. అందరి పేర్లతోటి కాలాతీతం చేయకుండా సంక్షిప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఎండలో కూర్చున్నటువంటి ప్రజల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. తర్వాత బీజేపీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు శ్రీ గోరంట్ల మోహన్ శేఖర్ గారు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
భారత్ మాతాకే, భారత్ మాతాకే. సభ అధ్యక్షులు, వేదికపై ఉన్నటువంటి పెద్దలకు, మంత్రివర్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇరు జిల్లాల అశేష ప్రజానీకానికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ అనేటువంటి ఒక విజయోత్సవ సభను ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతోంది. ఈ సందర్భంగా అనేక విషయాలు మనకు పెద్దల ద్వారా తెలుస్తాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కేవలం 15 నెలల్లోనే ఏవైతే ఎన్నికలలో మనం హామీలు ఇచ్చామో హామీలన్నిటినీ నెరవేర్చి ప్రజలకు చెప్పినవి చెప్పనివి కూడా ఈరోజు ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల కోసం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు ప్రవేశపెట్టి ప్రతి ఒక్క వ్యక్తికి ఈ సంక్షేమ పథకాలు అందాలనేటువంటి దృఢ సంకల్పంతో కృషి చేసి ఈ 15 నెలల్లోనే అనేకమైనటువంటి పథకాలు ఈరోజు ప్రజల వద్దకు చేర్చి ఎన్నికల్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని చెప్పి ఈ విజయోత్సవం చేసుకోవడం జరుగుతోంది. మొట్టమొదట స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పింఛను పథకాన్ని మన రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. 35 రూపాయలతో ఆ రోజు పింఛను ప్రారంభిస్తే నవ్యాంధ్ర నిర్మాత నారా chandrababu naidu గారు దాన్ని 75 రూపాయలతో ప్రారంభించారు. కానీ 2014, 2004 కాంగ్రెస్ ఎన్నికల్లో వాటిని 200 రూపాయలు చేస్తామని చెప్పి ఆ రోజు శుష్క వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ.